Mancherial జిల్లా చెన్నూరు ఎస్బీఐ బ్రాంచ్లో గోల్డ్ మరియు డబ్బు ఒక పెద్ద స్కామ్, దగ్గర దగ్గర 13 కోట్ల వరకు ఇదంతా కూడా జరిగింది. ఇది ఒక ఏమి ఈ క్యాషియర్ అని ఉంటారు కదా బ్యాంకులో, ఆ క్యాషియర్స్ నర్గే రవీందర్ అనే అతను, ఇతని ద్వారా జరిగిందని అనుమానం పడి ఇతను ఆఫీసు రాకుండా తప్పించుకున్నారు. ఇవి చాలా రోజుల తర్వాత ఇది గుర్తించడం జరిగింది. జరిగిన తర్వాత మేనేజర్ గారు పోలీస్ కంప్లైంట్ ఇస్తే పోలీసు వాళ్ళు వచ్చి అన్ని ఇన్వెస్టిగేషన్స్ అన్నీ చేస్తున్నారనమాట. సో రామగుండం పోలీస్ కమిషనరు అంబర్ కిషోర్ ఝా మరియు మంచిర్యాల జిల్లా పోలీసులు కథనం ప్రకారము ఇది ఎస్బీఐలో దగ్గర దగ్గర 12 కోట్ల 61 లక్షల గోల్డ్ వర్త్ గల గోల్డ్ ఇది మిస్ అయింది. దీన్ని ఏం చేశారనేది తెలీదు. సెకండ్, ఇది దగ్గర దగ్గర కస్టమర్స్ 448 కస్టమర్స్ బ్యాంకులో గోల్డ్ తాకట్టు పెట్టి లోన్లు తీసుకున్నారు. ఇప్పుడు వాళ్ళందరికీ తెలిసిన తర్వాత వాళ్ళందరూ వచ్చి మా గోల్డ్ మాకు చూపించాలని కొంతమంది, మా గోల్డ్ మాకు ఇచ్చేయాలని కొంతమంది, డబ్బులు పే చేసేస్తామని కొంతమంది, ఈ విధంగా వచ్చేసి బ్యాంకు దగ్గర, బ్యాంకు చెన్నూరు ఎస్బీఐ బ్రాంచ్ దగ్గరకు వచ్చేసి వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు. ప్రధాన నిందితుడైన రవీందర్ మరియు నలుగురిని అనుమానితులను, అందరూ టోటల్ ఐదు మంది కలిసి ఈ పెద్ద కుంభకోణానికి పాల్పడ్డారు. ఇది గోల్డ్ వర్త్ 12 కోట్ల 61 లక్షలు అయితే మరియు క్యాష్ కూడా, క్యాష్ కోటి 10 లక్షల వరకు డబ్బు అయితే కనపడడం లేదు. ఇవన్నీ కూడా కెమెరాలు చిక్కకుండా, బ్రాంచ్ మేనేజర్కు అనుమానం రాకుండా ఈ నర్గే రవీందర్ అండ్ మరియు ఇంకొక నలుగురు వాళ్ళందరూ ఈ స్కామ్కు పాల్పడ్డారు. తద్వారా ఎవరైతే బంగారు తాకట్టు బ్యాంకు ఆ బ్రాంచ్లో పెట్టారో వాళ్ళు వచ్చి ప్రతిరోజు మేము ధర్నా చేస్తాము, మీరు మాకు సరైన హామీ ఇవ్వకుండా మా డబ్బులు మాకు, మా డబ్బులు మరియు మా గోల్డ్ ఇవ్వకుంటే మేము ప్రతిరోజు ఇక్కడే వచ్చి ధర్నా చేస్తామని లోకల్ వాళ్ళు వచ్చేసి మంచి డిమాండ్ అనేది బ్రాంచ్ మేనేజర్ ముందు పెడుతున్నారన్నమాట. మరింత మంది ఈ కేసులో ఇన్వాల్వ్ అయినారు కాబట్టి ప్రస్తుతము 10 మంది పైన కేసు అయితే రిజిస్టర్ చేయడం జరిగింది. ఇదంతా కూడా దీనిపైన పెద్ద ఇన్వెస్టిగేషన్ అనేది జరుపుతామని చెప్పి మన ఎవరు రామగుండం కమిషనరు, సిపి పోలీస్ కమిషనర్ గారు అంబర్ కిషోర్ ఝా ప్రజలకు మీడియా ముందు అనేది హామీ ఇవ్వడం జరిగింది. వాళ్ళని పట్టుకొని కఠినంగా శిక్షిస్తామని అన్నారు.
సుమారుగా 20 కిలోల 400 గ్రాముల బంగారం మిస్ అయిందని అంటున్నారు. ఇవన్నీ కూడా ఇంకా కొంతమంది పైన కేసు రిజిస్టర్ చేయాల్సిన కేసులో, అంటే ఇప్పుడు ఆల్రెడీ రిజిస్టర్ అయిపోయిందంటే వాళ్ళని కూడా కొంతమందిని యాడ్ చేయాల్సినటువంటి అవసరం ఉందని వాళ్ళు అంటున్నారు అనమాట. కాబట్టి మీరు అసలు ఏం మనకి ఇబ్బంది వస్తే మనం జనరల్గా మనం బ్యాంకులో బంగారు పెట్టేసి, ఇది గవర్నమెంట్ బ్యాంక్ కాబట్టి, ఎస్బీఐ కాబట్టి బ్యాంకులో పెట్టి డబ్బులు తీసుకుంటారో అందులో తప్పేం లేదు, మన అవసరాలు మనకు తీరాల. అయితే ఈ బ్యాంకుల్లో కూడా, ఈ నమ్మకంగా పనిచేసే బ్యాంకుల్లో కూడా ఇట్లాంటి వాళ్ళు బయలుదేరారంటే ఇంకా ఏం చెప్పాలి చెప్పండి. దీంట్లో ఇంకా పనిష్మెంట్స్ అవి అనేటివి చూస్తే భారతీయ చట్టాల ప్రకారం, భారతదేశ చట్టాల ప్రకారం ఇట్లాంటి గోల్డ్ థెఫ్ట్ చేసినందుకు బ్యాంకు నుంచి ప్లస్ డబ్బును తినేసినందుకు ఇవన్నీ కూడా మనము కలిపి చూస్తే దగ్గర దగ్గర వాళ్ళకు 7 ఏళ్ళ వరకు జైలు శిక్ష పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళు మరియు ఫైన్ వేస్తారు, కాకపోతే రెండు కూడా వేయడానికి అవకాశం ఉంది. సో కాబట్టి ఎంత నమ్మకమైన బ్రాంచ్ ఎస్బీఐలో జరిగిందంటే ఇంకా దానంత నమ్మకమైన బ్యాంక్ అనేది ఇంకా వేరేదేం లేదు. కాబట్టి ఇంకా పెట్టిన వాళ్ళు ఇంకా వాళ్ళ అదృష్టాన్ని బట్టి ఉంటుంది. సో ఇంకా వాళ్ళు కూడా ఇంకా జైలుకి వేస్తే వాళ్ళకి జనరల్గా ఇంకా బెయిల్ కూడా అంత తొందరగా ఏం రాదు. అంటే రావడానికి కూడా అవకాశం ఉంది. అంటే డిపెండ్ అపాన్ the పరిస్థితులు, ఎవరెవరు ఎంతెంత వరకు ఇన్వాల్వ్ అయ్యారు అనేది అదంతా కోర్టు ఎగ్జామిన్ చేయాలన్నమాట. చేసిన తర్వాతనే నిర్ణయాలు తీసుకుంటూ పోతూ ఉంటుంది.